విద్యార్థి నీ అడుగు అది విజయానికి ముందడుగు. విద్యార్థి నీ అడుగు అది విజయానికి ముందడుగు.
ఆడపిల్లలంటే ఆది పరాశక్తులు, గుర్తుపెట్టుకోండి.
నవ సమాజ నిర్మాణానికి పునాదివయ్యే ముందడుగు.
వీళ్ళిద్దరనే కాదు, బయట పిల్లలైనా సరే మీరు స్కూళ్ళల్లో ఆడపిల్లల్ని మీరు చూస్తున్నారంటే అమ్మవార్లు వాళ్ళు, దేవతలు, తల్లి తర్వాత తల్లుళ్ళు.
విద్యార్థి నీ అడుగు అది విజయానికి ముందడుగు.
ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మన ఇంట్లో ఒకటే కాదు ఆడపిల్లలు ఉండేది, పక్కింట్లలో కూడా ఆడపిల్లలు ఉంటారు. వాళ్ళని ఎంతో రెస్పెక్టబుల్గా మాట్లాడాలా.
నేతల ఆశల ఆశయాలకు ఆహుతి నీవు సర్వం నీవే అనుకున్న నీ తల్లి కడుపును పోయొద్దు.
ఇప్పుడు మన పిల్లల్ని ఎవరైనా వసే అసే అని మాట్లాడితే మన కోపం రాదా? వస్తుంది కదా. మరి వాళ్ళ పిల్లల్ని కూడా మనం రెస్పెక్ట్ లేకోకుండా మాట్లాడితే వాళ్ళకి అంతే బాధ ఉంటుంది.
నేతల ఆశల ఆశయాలకు ఆహుతి నీవు కావనుకున్న సర్వం నీవే అనుకున్న నీ తల్లి కడుపును పోయొద్దు.
కాబట్టి మన పిల్లల్ని మనం రెస్పెక్ట్ చేసుకోవాలా, బయట పిల్లల్ని కూడా మనం రెస్పెక్ట్ చేయాలా.
వంద మందిలో ఒక్కడివైతే దక్కేటి విలువ ఏముంది? వంద మందికి మార్గం చూపే మార్గదర్శికే విలువుంది. విద్యార్థి నీ అడుగు అది విజయానికి ముందడుగు. కన్నవాళ్ల కన్నుల నిండుగా కన్న కలలు పండించు. అన్నవై ఆత్మీయతను ఆడపడుచుకందించు.
ఉండకూడదు. రే ఏడికినాడు రా వాడు, రాండి అందరు కలిసి పోదాము, వాడిని లాక్కుందాము, ఎందుకు వాడు ఎందుకు మాట్లాడాడు మనకి, వాడిని మనం కాకపోతే ఇంకో చూసుకుంటారని చెప్పి అందరు పోవాలి.
అమ్మలోని కమ్మదనాన్ని స్నేహితునికి అందించు. మమతలంటూ తెలియని రోగికి ప్రేమ మందునందించు.
అట్లా ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది.
మూడు రంగుల జెండాలో నువ్వొక రంగువి కావాలి.
ఇంకేం లే, మాకు ఎవరు లేరులే, మమ్మల్ని ఎవరు పట్టించుకోరులే, నాకు అన్న లేడు తమ్ముడు లేడు, ఎవరికి ఎవరు లేరు, ఇట్లాంటి వర్డ్స్ యూజ్ చేయకూడదు, అస్సలు యూజ్ చేయకూడదు.
భరతమాత నీలి నింగిలో నువ్వు ఎగరాలి. విద్యార్థి నీ అడుగు అది విజయానికి ముందడుగు.
అర్థమైందా?
కన్న కలలు పండించు. అన్నవై ఆత్మీయతను ఆడపడుచుకందించు. అమ్మలోని కమ్మదనాన్ని స్నేహితునికి అందించు. మమతలంటూ తెలియని రో